హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు చిక్కుడుకాయ టమాటా కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చిక్కుడుకాయ కూరని నేను చెప్పే ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు చాలా సింపుల్గా కూర చేసుకోవాలనుకున్నప్పుడు ప్రెషర్ కుక్కర్లో చేసుకోండి, తొందరగా అయిపోతుంది. ఇక లేట్ చేయకుండా ఈ చిక్కుడుకాయ టమాటా కూరని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ పావు కిలో చిక్కుడుకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ఇలా పుచ్చులు లేకుండా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలను కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా మగ్గించుకున్న తర్వాత రెండు టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని టమాటాలు మెత్తగా అయ్యి బాగా మగ్గేంత వరకు ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి. ఇలా టమాటా బాగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా చిక్కుడుకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత one and half tablespoon కారం, పావు టీ స్పూన్ హోల్ గరం మసాలా పొడి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఫోర్ ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారి ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఈ కూరలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఈ కూరలో ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మరి ఈ గోదావరి పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.